నమస్తే అండి.
నమస్తే అండి.
కూటమి ప్రభుత్వం వచ్చి 11 నెలలు అవుతుంది.
అవును.
చంద్రబాబు గారి పాలన ఎలా ఉందంటారు?
పర్లేదండి ఓ మాదిరిగా.
బాగుందంటారా?
అన్నిట్లికి పర్వాలేదు అనలేము. అన్నిట్లికి రాంగ్ అని చెప్పలేం.
మీరు చూసిన అభివృద్ధి ఏంటి?
అభివృద్ధి అంటే ఏముందండి?
ఏం జరిగింది?
మాకైతే జీవనోపాధి పనులు బాగానే ప్రభుత్వం వచ్చాక సాగుతున్నాయి.
జరుగుతున్నాయా? అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు, అది ఎంతవరకు నిజమంటారు?
వాళ్ళు వీళ్ళ మీద అంటాం, వీళ్ళు వాళ్ళ మీద అంటాం, అది ఎప్పుడు కామనేనండి.
ఒకవేళ జగన్ అధికారంలోకి వస్తే అమరావతిని రాజధానిగా ఉంచుతారా, తీసేస్తారా?
అది మనం చెప్పలేం సార్ ఫ్యూచర్.
చంద్రబాబు గారు మే నెలలో తల్లికి వందనం పథకం వేస్తా అన్నారు. మే నెల ఆల్రెడీ వచ్చేసింది, వేస్తారని నమ్మకం ఉందా మీకు?
ఉంది. ఉంది మేడం.
మహిళలకి ఉచిత ఆర్టీసీ పథకం పెడతాం అంటున్నారు, ఆ పని మంచిదేనా?
అదైతే కరెక్ట్ కాదు మేడం.
ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
అలా పెడితే అవసరం ఉన్న వాళ్ళు ఒక్కలైతే, అవసరం లేని వాళ్ళు ముగ్గురు బయలుదేరుతారు అంటున్నారు. అది కరెక్ట్ కాదు. జనాలకు ఇబ్బంది, ట్రాఫిక్కి ఇబ్బంది అవుద్ది. మెయిన్ బస్ డ్రైవర్ గారికి, కండక్టర్ గారికి కూడా ఇబ్బంది అవుద్ది.
ఏపీ ప్రజలకి పెట్టుబడులు కావాలా, సారీ పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
అభివృద్ధి ఉండాలి మేడం మెయిన్. పథకాలు ఉంటే ఏముంది, అభివృద్ధి ఉంటే రేపు ఫ్యూచర్లో పిల్లలకి బాగుంటుంది భవిష్యత్తుకి.
మీకు పనులన్నీ బాగానే ఉన్నాయమ్మా?
ఇప్పుడు బాగానే ఉంది.
ఏమైనా ఇబ్బంది ఉందా?
ఇబ్బంది అయితే మాకేం లేదండి, పనులు ఉన్నాయి.
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
వర్కే, కూలి వర్కే చేస్తారు.
పిల్లలు
పిల్లలు ప్రజెంట్ చదువుకున్నారు, ఖాళీ.
ఏ స్కూలు?
గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు.
ఎలా ఉంది స్టడీ? ఎలా ఉంది?
ఇప్పుడు మా పిల్లలకి జగన్ గారి పాలనలోనే అయిపోయినాయండి 10th, inter.
ఆహా, ప్రస్తుతం ఖాళీ ఉంది.
ప్రస్తుతం ఖాళీ.
తర్వాత చదివిస్తారా?
ఇంక లేదు మేడం, వాళ్ళు ఇంక చదువు మీద ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి, లేదు.
చదివించండి, చదివించండి. వాళ్ళకి లేదా?
వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు.
Okay madam, thank you.